ఈ Egg Count తక్కువ అవ్వటం వల్లే ప్రెగ్నెన్సీ రావటం అనేది కష్టమవుతుంది అని అన్నారు కదా! అసలు ఎంత ఉండాలి ప్రెగ్నెన్సీ రావడానికి? Egg Count అనేది ఎంత ఉండాలి ఒక విమెన్లో?
ప్రెగ్నెన్సీ స్టార్ట్ చేస్తాము అనుకున్నప్పుడు ఎంత ఎగ్స్ ఎక్కువ ఉంటే అంత బెటర్ అనమాట. Egg Count తగ్గటమే కాదు, ఎగ్ క్వాలిటీ కూడా తగ్గిపోతూ ఉంటుంది. రెండు సైమల్టేనియస్గా అవుతాయి. రెండు వెరీ ఇంపార్టెంట్ అనమాట. యంగ్ ఏజ్లో Egg Count తగ్గినా కానీ క్వాలిటీ బెటర్ ఉంటుంది అనేది వాస్తవం. కానీ ఓల్డ్ ఏజ్లో వయసు పెరిగాక 35, 38 ఇయర్స్ అప్పుడు Egg Count బాగున్నా కానీ క్వాలిటీ తగ్గిపోతుంది.
ఓకే.
సో ఆ డిఫరెన్స్ ఏజ్ని బట్టి వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు యంగ్ ఏజ్లో వాళ్ళకి కొంచెం ఎగ్స్ ఉన్నా కానీ వాళ్ళు న్యాచురల్గా కూడా కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆదుర్దా పడకూడదు, అట్లా అని డిలే చేయకూడదు. Egg Count తక్కువ ఉన్న వాళ్ళు గైడెన్స్ అయితే తీసుకోవాలా. హస్బెండ్ ట్రీట్మెంట్ కూడా హస్బెండ్ సైడ్ నుంచి ఎలా ఉందో కూడా చూసుకోవాలా. దాని ప్రకారం వాళ్ళు ప్రొసీడ్ అవ్వాలా.